పవర్ఫుల్ భారతదేశాన్ని తిరుగులేని శక్తిగా మారుస్తున్న గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారికి గౌరవ గవర్నర్ అబ్దుల్ నజీర్ గారికి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నాకు అన్న సమానమైన గౌరవ ఉప ముఖ్యమంత్రి పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారికి కర్నూలు జిల్లా ప్రజలకి నా హృదయపూర్వక నమస్కారాలు పౌరుశాల గడ్డ ఉమ్మడి కర్నూలు జిల్లా బ్రిటిష్ వాళ్ళని ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు ముతుగూరు గౌడప్ప గారు జన్మించిన గొప్ప నేల ఉమ్మడి కర్నూలు జిల్లా కర్నూలు జిల్లా ప్రజల రాజసం కొండారెడ్డి బుర్జు మూడ్ ఆఫ్ ఇండియా మన నమో మననామో అంటే విక్టరీ ఆయన ఏ కార్యక్రమం ప్రారంభించినా విజయమే గుజరాత్ ముఖ్యమంత్రిగా భారతదేశ ప్రధానమంత్రిగా ఇరవై ఐదు పూర్తి చేసుకున్నారు మన నమో కడి మెహనత్ కొయి వికల్ప నై హే దేర్ ఇస్ నో సబ్స్టిట్యూట్ ఫర్ హార్డ్ వర్క్ ఇరవై ఐదు అధికారంలో ఉన్న మొదటి సంవత్సరం ఎలా పనిచేశారో ఇప్పటికీ అంతే కష్టపడుతున్నారు మన నమో గుజరాత్ ఒక పవర్ఫుల్ స్టేట్ గా మార్చింది మన నమో ఇప్పుడు మన దేశాన్ని ఏకంగా సూపర్ పవర్ గా కూడా మార్చింది మన నమో మీకు కొన్ని ఉదాహరణలు చెప్పాలి మొదటిది పేల్గాం ఉగ్రవాదుల దాడి గతంలో మన భూమిపై ఉగ్రవాదుల దాడి జరిగితే గత ప్రభుత్వాలు ఏకంగా యుఎన్ దగ్గరకో ఇతర దేశాల దగ్గరికి వెళ్ళి సహాయం అడిగే అడిగేవారు కానీ మన నమో రూటే వేరు ఆయన కొట్టిన దెబ్బకి పాకిస్తాన్ దిమ్మ తిరిగింది ఇంకొక ఉదాహరణ ట్యాక్స్ అమెరికా లాంటి దేశం ట్యాక్స్ పెంచితే పెద్ద పెద్ద దేశాలే వనికిపోయినాయి కానీ మన నమో స్టైల్ ఏంటో తెలుసా ఫ్లూటు జింక ముందు ఊదు సింహం ముందల కాదు ఆయన గుండె ధైర్యం ఏంటో తెలుసా ఆత్మ నిర్భర్ భారత్ దట్ ఈస్ మన నమో టు నమోకి దేశ ప్రజలంటే నమ్మకం మనకి నమో అంటే నమ్మకం దసరా దీవాలి కలిసి ఒక్కసారి వస్తే ఎలా ఉంటుంది ఆదరిపోతుంది అలాంటి అద్భుతమైన పండుగనే సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ అలాంటి సూపర్ పండుగ నూట నలభై కోట్ల ప్రజలకి అందించారు మన నమో పేద మధ్య తరగతి ప్రజలపై పన్నుల భారం తగ్గించారు మన నమో ట్యాక్స్లు వల్ల ప్రతి పేద మధ్య తరగతి కుటుంబానికి ప్రతి ఏడా ఇరవై వేల రూపాయలు మిగులుతుంది జిఎస్టి తగ్గించాలని నిర్ణయం తీసుకున్నప్పుడు అధికారులు వెళ్ళి మన నమో గారిని కలిసి వేలాది కోట్ల రూపాయల ఆదాయం తగ్గిపోతుందని చెప్పారు అప్పుడు ఆయన ఏం చెప్పారో తెలుసా ప్రభుత్వానికి ఆదాయం తగ్గినా పర్వాలేదు దేశానికి ప్రజలకి మంచి జరిగితే చాలు అని చెప్పారు నిత్యావసరాలు విద్య విద్య వైద్యం వ్యవసాయం ఇలా పేద మధ్య తరగతి ప్రజలకు ఉపయోగపడే ప్రతి వస్తుపై జీఎస్టీ తగ్గించారు మన నమ్మో జిఎస్టీ తగ్గుతం వల్ల దేశం మొత్తం ఈరోజు పండగ చేసుకునే పరిస్థితి మరి మన నమోకి పండుగ ఏంటో తెలుసా పేద ప్రజల చిరునవ్వే మన నమోకి పండుగ గరీబోంకే చేరేపర్ ముస్కాన్ నమోకా ఉత్సవ్ పేద ప్రజలు ఆనందమే మన నమోకి పండుగ గరీబోంకి ఖుషి మన నమోకా ఉత్సవ్ పేదరికం లేని దేశమే మన నమో కల గరీబీ ముక్త్ భారత్ నమోకా స్వప్న జీఎస్టీ తగ్గించాలని మన నమో నిర్ణయం తీసుకున్నప్పుడు దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున చర్చ జరిగింది మన ఆర్థిక శాఖ మత్యులు కేశవ్ గారు పరిగెత్తుకుంటూ వచ్చి ఎనిమిది వేల కోట్ల రూపాయల ఆదాయం అని తగ్గిపోతుందని మన సీబీఎన్ గారికి చెప్తాం జరిగింది మన సిబిఎన్ గారు ఒకటే చెప్పారు ప్రభుత్వానికి ఎనిమిది వేల కోట్ల రూపాయల ఆదాయం తగ్గినా పర్వాలేదు పేద ప్రజలకి ఎనిమిది వేల కోట్ల రూపాయలు లాభం జరుగుతుందని మన నమో ఏ నిర్ణయం తీసుకున్నా అది ప్రజల మంచి కోసమే అందుకే నా సంపూర్ణ మద్దతు ఉంటుందని అన్నారు మన సిబిఎన్ కేంద్రంలో మన నమో రాష్ట్రంలో మన సిబిఎం ఇది డబుల్ ఇంజన్ సర్కార్ కాదు ఇది డబుల్ ఇంజన్ బుల్లెట్ ట్రైన్ సర్కార్ మన నమో సహకారంతో విశాఖ ఉక్కుని కాపాడుకున్నాం విశాఖ రైల్వే జోన్ ఏర్పాటు చేసుకున్నాం పోలవరం పనులు పరిగెత్తిస్తున్నాం అమరావతి పనులు కూడా జెట్ స్పీడ్ లో జరుగుతుంది కర్నూలు హైకోర్టు బెంచ్ ఏర్పాటు కోసం అద్భుతమైన సహకారం కూడా అందిస్తున్నారు రాష్ట్ర అభివృద్ధి మన నమో ఎంత సహాయం చేశారో ఒక ఉదాహరణ చెప్తా ఆసిలర్ మిత్తల్ స్టీల్ ప్లాంట్ రాష్ట్రంలో ఏర్పాటు చేయాలని నేను వాళ్ళని కోరాను ఆనాడు వాళ్ళు కొన్ని అంశాలపైన క్లారిటీ కావాలని అడిగారు మన సిబిఎన్ మన నమోని కలిసి రిక్వెస్ట్ చేశారు రిక్వెస్ట్ చేసిన మరో క్షణం అంగీకరించారు మన నమో దీనివల్ల దేశంలోనే అతి పెద్ద స్టీల్ ప్లాంట్ మన రాష్ట్రానికి వచ్చింది దీనికి కారణం డల్ ఇంజన్ బుల్లెట్ ట్రైన్ సర్కార్ గూగుల్ స్పేస్ సిటీ డ్రోన్ సిటీ కొపర్తి ఇండస్ట్రియల్ నోడ్ ఓర్వకల్ ఇండస్ట్రియల్ నోడ్ బల్క్ డ్రగ్ పార్క్ దిస్ ఇస్ ద పవర్ ఆఫ్ డబల్ ఇంజన్ బుల్లెట్ ట్రైన్ సర్కార్ ప్రజా ప్రభుత్వం ఏర్పడి పదహారు నెలలైంది ఈ పదహారు నెలల్లో మనం మన నమో రాష్ట్రానికి నాలుగు సార్లు వచ్చారు ఆంధ్ర రాష్ట్రం అన్నా ఆంధ్ర ప్రజలన్నా మన నమో గారికి అపారమైన ప్రేమ మనం కోరిన అన్ని కోరికలు ఆయన తీరుస్తున్నారు ప్రభుత్వ కొనసాగింపు అనేది చాలా చాలా అవసరం మనం చూసాం గుజరాత్లో ప్రభుత్వం కొనసాగుతుంది కనుకనే ఏకంగా అద్భుతంగా వాళ్ళు అభివృద్ధి చేశారు దేశంలో మూడు సార్లు మన నమో ప్రధాని అయ్యారు కాబట్టే టెన్త్ ప్లేస్